హలో అండి, welcome to my channel Prasanna Pavan Kumar.
Hi friends, ఈరోజు ఆకుకూర పకోడీ చేసి చూపిస్తాను చూడండి. పకోడకు కావాల్సిన పదార్థము ఎర్రగడ్డ, ఉర్లగడ్డ, పచ్చిమిరపకాయ, తోటకూర, బచ్చలాకు. పకోడా వేసే విధానం చూపిస్తాను చూడండి. తోటకూర, పచ్చిమిరపకాయ, ఉర్లగడ్డ, ఎర్రగడ్డ. ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్, కొద్దిగా వాము, కొద్దిగా మిరప్పొడి, కొంచెం వాటర్ వేసుకొని అంతా కలుపుకోవాలి. పకోడా పిండి గట్టిగా ఉండకూడదు, లూజ్ ఉండట్టు ఇటు ఉండాలి పకోడాకు.
ఆయిల్ వేడయ్యాక మంటని లో ఫ్లేమ్లో పెట్టి క్లిప్పింగ్లో మేము చూపించే విధంగా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని పకోడీలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి.
ఆకుకూర పకోడా రెడీ అయింది. రుచి ఎట్లుందో చూస్తాం రండి. Super hit.
ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని LIKE చేయండి, SHARE చేయండి, అలాగే SUBSCRIBE చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.